ఉమ్మడి పాలమూరు జిల్లాలో పత్తి రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా గోచరంగా మారింది వర్షాకాలం ఆరంభంలో కురిసిన చిరు సంబరపడి సంభరపడి పత్తి విత్తనాలు నాటిన రైతులకు ఇప్పుడు కొత్త ఆందోళన మొదలైంది ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పూర్తి స్థాయిలో పంటలు చేతికి వస్తాయా రావా అన్న భయం వెంటాడుతుంది దిగుబడి పూర్తిగా తగ్గిపోయే అవకాశాలు ఉండడంతో పత్తి రైతుల్లో ఆనందం కాస్త ఆవిరైపోయి కంటతడి కన్నీళ్లు రాలే పరిస్థితి తలెత్తింది ఉమ్మడి పాలమూరు జిల్లాలో అధిక వర్షాల కారణంగా పత్తి రైతుల్లో నెలకొన్న ఆందోళనపై హెచ్ఎం టీవీ ప్రత్యేక కథనం ఉమ్మడి పాలమూరు జిల్లాలో అత్యధికంగా గద్వాల్ జిల్లాలో పత్తి సాగు చేయగా తక్కువగా వనపర్తి జిల్లాలో సాగైంది అయితే ఎప్పుడూ లేని విధంగా ఈ వానాకాల ప్రారంభం నుంచి పత్తి రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటూ వస్తున్నారు జూన్లో విత్తనాలు నాటే సమయంలో సరైన వర్షాలు కురవకపోవడంతో రెండు మూడు సార్లు విత్తనాలు నాటాల్సిన దుస్థితి ఏర్పడింది ఎలాగోలా కష్ట నష్టాలకు ఓర్చి నాటిన విత్తనాలు మొలకెత్తి మొక్క కాయదశకు రాగానే ఆగస్టు చివరి వారంలో కురిసిన భారీ వర్షాల కారణంగా పత్తి పంటకు తీవ్ర నష్టం జరిగింది అధిక వర్షాలతో మొక్కలు ఎదుగుదల లేకుండా పోయింది గత ఏడాదిలాగే ఈసారి కూడా పంట రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మా ఊరు పెద్దపల్లి పత్రి వేసినాము పెట్టి మూడు లక్షలు అయింది మూడు ఎకరాలు వేసినాము మొత్తం వచ్చి మొత్తం కాయలన్నీ మురిగిపోయినాయి పూలలా చూసుకుంటావా లక్ష రూపాయలు అవుతుంది రే లక్ష నర లక్ష పెట్టివాళ్ళకి మందులకి అన్ని పెట్టి అసలు ఏం మిగలడం లేదు మొత్తం ఈ వాన రావడం వల్ల మొత్తం మా సేనల్లా లాస్ అయిపోతుంది మొత్తం కాయలన్నీ మురిగిపోయినాయి ఇప్పుడు పంట చేతికి వచ్చింది ఇంత తెంపుతున్న మనలోపే మళ్ళీ వర్షం మొదలైంది మళ్ళీ పెట్టు పెట్టిన పెట్టివాడి కూడా మాకు మీరు లేదు లాస్ అవుతుంది మాకు ఇక్కడ మూడు ఎకరాలు చిడిపత్తి పెట్టినాము అయితే ఎమ్మూరులంతొలకొచ్చి వాళ్ళకి నెలకు ఇరవై వేలు ఇస్తున్నాము అయితే ఇక్కడ గిట్టుబాటు ధర అయితే లేదు కాయలు మొత్తం మురిగిపోతున్నాయి అందులో ఈ వాన వచ్చి అసలు ఏం చేయాలో మాకు అర్థమైతే లేదు మంది వచ్చినాము వాళ్ళకి నెలకి ఇరవై వేలు ఇంకా దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి మందులకి బాగానే పెట్టుబడి ఒక రౌండ్ కొట్టాలంటే అంటే మూడు ఎకరాలకి ఐదు ఆరు వేలు అవుతుంది పురుగు మందు కొట్టాలన్నా ఏ మందు కొట్టాలన్నా అందులో ఈ వర్షం వచ్చి ఇంత డబ్బులు వేస్తుంది అసలు ఏం చేయాలో అర్థం అయితే నెత్తి పట్టుకుంటున్నాం మొత్తం బాగా అధిక వర్షాలు కురిసిన సమయంలో కలుపు తీసేందుకు ఇతర మండలాల నుంచి కూలీలను తీసుకురావాల్సి వచ్చింది దీంతో కూలీల ఖర్చులు పెరిగాయే తప్ప పత్తి మొక్కలో ఆశించిన ఎత్తులో ఎదుగుదల కనిపించడం లేదు పూత దశలోనే అధికంగా కలుపుతీత ఖర్చులు అయ్యాయని పైగా రసాయన ఎరువుల పిచిగారికి ఆర్థిక భారం ఇంకాస్త ఎక్కువైందని పత్తి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఎక్కువ వర్షాలు కురవడంతో మొదటి దశలోనే పత్తికాయలు పాడైపోయే పరిస్థితి ఏర్పడిందని రైతులు అంటున్నారు రానున్నది చలికాలం కావడంతో మంచుకి పూలు పిందెలు కాయలు రాలే అవకాశం ఉంటుందని ఈ పరిస్థితిని తట్టుకుంటేనే దిగుబడి వస్తుందని లేకుంటే అప్పులు మూట కట్టుకోవాల్సి వస్తుందని రైతులు ఆందోళన చెందుతున్నారు మాకేమీ గిట్టుబాటు అయితే దాంతోనే పరిస్థితి చాలా ఘోరంగా ఉంది సార్ నాకు మంది వచ్చింది ఇక్కడ నలభై ఐదు రోజులు వాళ్ళు నలభై ఐదు ఉంటే కూడా ఏం ఫలితం దక్కలే సారు చాలా కష్టపడితే కూడా ఇరవై రోజులు ఓటం పట్టుకొని ఏం దాదాపు దానికి ఐదు లక్షల దాకా వచ్చింది వాళ్ళకి కూలీలే మూడు లక్షల పదివేలు అయింది నలభై ఐదు రోజులకి మందులు నీళ్ళ మందులు ఇంక అవన్నీ చూసుకోవాలి లెక్కలు అంటే ఇప్పుడు మనం ఇంకా దాంట్లో ఉండము కదా లెక్క చేయలేదు కదా రోజు దేం పనికి వచ్చి వస్తామన్నారు ఇప్పుడు తెంపుతాం ఏం పెద్దగా వల్లే ఇంకా చూడబో ఇప్పుడు ఇంకా తెంపుతున్నాం ఎంత దాదాపు అంటే ఇప్పుడు అది మా అంటే మూడు మూడున్నర వస్తే దాదాపు అంటే లక్ష ఎనభై వేలు రెండు లక్షల దాకా పెడతాట ఉంది మామూలు ఐదు ఎకరాలు పత్తి పంటలు మొత్తం వానలు వచ్చి కొట్టుకపోయినాయి అక్కడిక్కడ కొట్టుకపోయి కాయలు ముదిరిపోయినా రోజు ఆరు వందలు ఐదు వందలు కూలి అడుగుతున్నారు మంది మేము ఎట్లా బతకాల సేనులు చేసుకొని మా వాదపల్లి మాకు మాకి లే రెండు లక్షల ఖర్చు ఎక్కువ వస్తుంది మొత్తం పెద్దవాడి కూలలు రోజు ఆరు వందలు కూలి ఐదు వందలు కూలి అడుగుతున్నారు రే రోజు పదివేల కూలి అవుతుంది ఇరవై మంది అట్లా వస్తుంటారు మొత్తం వర్షం ఎక్కువ పడి కాయలు మురిపోయి సేను వరదలు ఎక్కువ మొత్తం కొట్టుకోవయింది మాది ఐదు రేమంత్ రెడ్డి గారు దయచేసి మాకి ఇంత కలపెక్కట్లా చేయాల రైతులకు ఏం మిగుతాం లేదు పత్తి చేలను లభి పురుగు ఎర్ర తెగులు పీడిస్తున్నాయి వీటికి తోడు ఫెర్టిలైజర్ షాపుల్లో పెరిగిన ధరల వల్ల కూడా మందులు కొనలేక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు కౌలుకి తీసుకుని పత్తి సాగు చేసిన రైతుల్లో ఆ దిగులు తీవ్రస్థాయిలో ఉంది లక్షల్లో అప్పు తెచ్చి పెట్టుబడి పెట్టామని ఓసారి అనావృష్టి మరోసారి అతివృష్టితో నిండా మునిగామని రైతులు చెబుతున్నారు గతంలో మొక్కకి నలభై వరకు కాయలు ఉండేవని ప్రస్తుతం రెండు మూడు కాయలు మాత్రమే వచ్చే అవకాశాలున్నాయని పత్తి రైతులు చెబుతున్నారు మొక్కల ఎదుగుదల చీడపీడల నుంచి రక్షణకు మందులను ఒక్కసారి పిచికారీ చేస్తే పదివేల నుంచి ఇరవై వేల వరకు ఖర్చు అవుతుందని ఇంత చేసినా ఖర్చుల డబ్బులు వచ్చేలా లేవని రైతులు వాపోతున్నారు నా పేరు హోంశంకర్ మూలకరాలు పచ్చినా సార్ అయినా అంత వర్షాలకి నష్టం అయిపోయింది మరి దీనికెందుకు కూలో గూడలు కూడా అయిపోయింది మరి ఏం చేయాలి అర్థం కాదు సార్ మీరే దీన్ని కొంచెం చర్చ తీసుకొని మీరు చూడాలి చూసి తని ఏమైనా రాయండి సార్ ఎందుకంటే మనం ఏమైనా చేసేది చేయండి ఈ వర్షాలు సార్ వర్షాలు కొట్ అంతా ఎట్లా కూలలో కూడా వెళ్ళదు ఇది ఏం చేయాలా చెప్పు చిప్పలు పడుతున్నాం కానీ అయినా వర్షాల గబ్బు చేసే అంత పంట నష్టమైంది మూడు ఎకరాలు సార్ కనీసం అంటే లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టినాం ఏం చేస్తారు చెప్పు చెప్పు మీరే దీన్ని ఆదుకోవాలి మమ్మల్ని చూడాలి సార్ మీరే దయచేసి మహబూబ్ నగర్ జిల్లాలో పత్తి రైతులు ప్రతి ఏడాది ఈ తరహా కష్టాలని చూస్తున్నారు ముఖ్యంగా జోగులంబ గద్వాల్ జిల్లా నారాయణపేట వనపర్తి కర్నూల్ జిల్లాలో ప్రతి ఏడాది అధికంగా పత్తి సాగు చేస్తూ ఉంటారు ఇందులో ఎక్కువ శాతం గద్వాల్ నియోజకవర్గంలో ఈ ఏడాది పత్తి ఎక్కువ శాతంలో సాగింది అయితే మొదట్లో ఆశించిన మేర చిరుజల్లు కురవడంతో సంతోషంగా పత్తి సాగు చేసిన రైతులకి ఆ తర్వాత కురిసిన భారీ వర్షాలు కంటి మీద కునుకు లేకుండా చేశాయి ప్రతి ఏడాది పంట నష్టపోవడం పత్తి రైతుల వంతవుతుండగా పంట నష్టాన్ని అంచనా వేసి నివేదికలు పంపడం వ్యవసాయ శాఖ అధికారుల వంతవుతుంది తప్ప రైతులకు మాత్రం పాలకుల నుంచి ఎలాంటి నష్టపరిహారం అందడం లేదు కనీసం ఈసారైనా పత్తి రైతుల కష్టాలను పాలకులు ఎలా తీరుస్తారో వేచి చూడాల్సిందే